అంటే ఇవాళ మార్నింగ్ మార్నింగ్ ఒక ఎస్ఎంఎస్ చూస్తే షాక్ అయినా, ఇది ఫేక్ న్యూసా ఒరిజినల్ న్యూసా అని మనకు తెలియదు. సడన్గా చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి కన్ఫర్మేషన్ కోసం అడిగితే వీడియో పంపించారు. వీడియో అంతా ఒకసారి మైండ్ బ్లాక్ అయిపోయింది, దిమ్మ తిరిగిపోయింది. ఏంది ఇంత పొద్దున పొద్దున ఈ బ్యాడ్ అని. అది కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకా వంద రోజులు కూడా పూర్తి కాలే, అంత యంగ్ అమ్మాయి అలా చనిపోవడం చాలా బాధాకరం. అసలు ఈ మధ్యకాలంలో ఇంత యంగ్ ఎమ్మెల్యే ఇలా యాక్సిడెంట్ చనిపోవడం అనేది నిజంగా నాకు బాధ అనిపించింది. వాళ్ళ కుటుంబం మంచి పాలన చేస్తుంది మేము ఎప్పుడైనా అనుకుంటాం. అప్పుడు కూడా సాయన కూడా బాగానే చేసాడు, ఈ అమ్మాయి కూడా బాగానే చేస్తుంది అని మాకు ఒక చిన్న హోప్ హండ్రెడ్ పర్సెంట్. ఎప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు మాకు ఉన్న కంటోన్మెంట్లో. ఎప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ పోతే టప్ అని క్లియర్ అయిపోయేటి. అన్ని కంప్లైంట్స్ కూడా ఏం లేవు వీళ్ళ మీద. వీళ్ళు ఉండాలి అంటే ఒక పెద్ద దిక్కులాగా మా బస్తీలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఎప్పుడు కూడా మేము మద్దతుగానే ఉంటాము. అలాంటి ఎమ్మెల్యే చనిపోవడం బాధ అనిపించింది. ఎలక్షన్స్ బిఫోర్ కూడా మేము మంచి కలిసి క్యాంపెయిన్ చేస్తాం మేడం తోటి అన్నీ తిరిగాము. అలాగే గెలిచిన తర్వాత కూడా అదే పాజిటివ్నెస్, మాకు స్వీట్స్ ఇచ్చారు, వచ్చినప్పుడు ఇంటికి బాగా చూసుకున్నారు. కానీ అలాంటి మేడం చనిపోతారని అసలు ఊహించలే అన్న, రియల్లీ బ్యాడ్.
చివరిగా మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం చెప్తామన్న వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉండాలి అంటే చాలా వన్ వన్ ఇయర్లో రెండు బ్యాడ్ ఇన్సిడెంట్ వాళ్ళ ఇంట్లో. దేవుడు వాళ్ళని మంచిగా చూడాలి, చల్లగా చూడాలి, ఉన్న వాళ్ళు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. కానీ మూడు సార్లు ఛాన్స్ అంటారు చూసినా, మనం ఎప్పుడో చూస్తుంటాం ఒకటి రెండు అయిపోయిన తర్వాత మూడో చాలా డేంజర్ ఉంటాడు. సేమ్ అట్నే అయింది. ఇదే డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు మూడు ఇన్సిడెంట్ వాళ్ళ ఇంట్లో, లిఫ్ట్ ఒకటి, యాక్సిడెంట్ ఒకటి, మళ్ళీ ఈ యాక్సిడెంట్ ఒకటి. అంటే చిల్ల రియలీ వెరీ బ్యాడ్. వాళ్ళ కుటుంబం మంచిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా దేవుడిని.
మరి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఇప్పుడు తిను చనిపోవడం జరిగింది. మరి ఈ ఫ్యూచర్ ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీలో మరి ఇంకెవరికైనా ఇస్తే బాగుంటుంది అంటారా, ఇంకెవరికైనా ఇస్తే బాగుంటుంది అనుకుంటారు?
వాళ్ళకే ఇవ్వాలి, వాళ్ళ సిస్టర్కే ఇస్తే బాగుంటుంది నేనైతే అనుకుంటున్నాను. వాళ్ళు ఇస్తేనే బాగుంటుంది. వేరే వాళ్ళు ఎట్లా తీసుకుంటారు, తీసుకున్నా కానీ వేరే వాళ్ళకు అంత బాగుండదు. వాళ్ళ ఇంట్లోనే ఉండాలి. ఎమ్మెల్యే సీట్ అనేది వాళ్ళకే. వంద రోజులు కూడా కాలేదు, ఇంత అది చాలా బ్యాడ్.